విశాఖలో టీసీఎస్ కంపెనీకి ఇరవై ఒక్క ఎకరాలు ఎకరా తొంభై తొమ్మిది పైసల చొప్పున కేటాయించడం జరిగింది. టీసీఎస్ లాంటి సంస్థ ఆంధ్రప్రదేశ్కి వస్తే మరిన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు రావడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ టీసీఎస్ కంపెనీకి ఈ భూములు కేటాయించి దాని యొక్క ఇమేజ్ని అడ్డం పెట్టుకుని వెనక తమ బినామీ కంపెనీలకి భూములు కేటాయించుకోవడానికి ఒక ఎత్తుగడ వేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తుంది. అందులో ప్రధానంగా వైజాగ్లో అరవై ఎకరాలు మూడు వేల కోట్ల రూపాయల విలువైన అరవై ఎకరాల భూమిని ఉర్సా క్లస్టర్స్ అనే ఒక రెండు మూడు నెలల క్రితమే స్థాపించిన, ఫిబ్రవరిలో స్థాపించిన కంపెనీ. అందులో ఇద్దరే ఇద్దరు డైరెక్టర్లు, ఒకరు విజయ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ చెందిన ఆయన, ఒకరు అమెరికాలో ఉన్న అబ్బూరి సతీష్. ఈ ఇద్దరు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆయన. ఈ ఇద్దరు స్థాపించి తొమ్మిది లక్షల రూపాయల మూలధనంతో స్థాపించిన కంపెనీ రెండు నెలల క్రితమే. ఆ కంపెనీకి అరవై ఎకరాలు అంటే మూడు వేల కోట్ల రూపాయల విలువైన అరవై ఎకరాల భూమిని కేటాయిస్తున్నట్టు దాన్ని క్యాబినెట్లో కూడా ఆమోదింపజేసుకున్నారు. అయితే ఈ అరవై ఎకరాలు ప్రజలేం బయట పక్క నుంచి ఎవరన్నా ప్రతిపక్షాలు కానీ మిగతా వాళ్ళు కానీ గొడవ చేయకుండా ఉంటే దాన్ని ఈ తొంభై తొమ్మిది పైసలకే కేటాయిస్తారేమో, కానీ అది ఎందుకు కేటాయించారు, ఎంతకు కేటాయిస్తున్నారు అనే విషయం మాత్రం బయటికి చెప్పలేదు. ఈ నిర్ణయం కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. తర్వాత నవయుగ కంపెనీ, నవయుగ కంపెనీ అంటే రామోజీరావు బంధువుల కంపెనీ, మీకు చెప్పకుండానే మీకు తెలిసిపోతుంది అది ఎవరి బినామీ కంపెనీ అని. ఆ కంపెనీకి డైరెక్టర్ విశ్వేశ్వరరావు, ఆయన తిరుపతి సత్యసాయి జిల్లాల్లో గ్రీన్ ఎనర్జీలో పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానని చెప్పి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని వేల ఎకరాల భూమిని తీసుకోవడానికి ఆయన సిద్ధ సిద్ధపడ్డారు. అదేవిధంగా మరొక కంపెనీ ఇండి చిప్, ఆ ఇండి చిప్ అనే కంపెనీ ఒక రెండు మూడు నెలల క్రితమే స్టార్ట్ అయింది ఉత్తరప్రదేశ్లో నోయిడాలో. ఆ కంపెనీ సెమీ కండక్టర్లు తయారు చేస్తాను అని ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని కర్నూలు జిల్లా ఓర్వకల్ పారిశ్రామిక వాడలో వందల ఎకరాల భూమిని తీసుకోవడానికి అది సిద్ధంగా ఉంది. ఇలా టీసీఎస్ని అడ్డం పెట్టుకొని ఊరు పేరు లేకుండా ఇప్పుడు దీనికోసమే, ఈ భూముల కోసమే సృష్టించబడిన బినామీ కంపెనీలకు వేల ఎకరాలు, వందల కోట్లు, వేల కోట్ల రూపాయల భూముల్ని కేటాయించేందుకు ప్రభుత్వ పెద్దలు సిద్ధపడుతున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. గతంలో కూడా చంద్రబాబునాయుడు, లోకేషు దాదాపు రాష్ట్రంలో చాలా కంపెనీలకి ఈ రకమైన భూమినే కేటాయించి క్విట్ప్రోకో పద్ధతిలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారని చెప్పి జడ శ్రవణ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ వేశారు.
అయితే మరిన్ని వివరాలతో ఈ పిటిషన్ దాఖలు చేయడం అని చెప్పి హైకోర్టు కోరింది. అయితే జడ శ్రవణ్ కుమార్ ఆ పిటిషన్ వెనక్కి తీసుకున్న తర్వాత తెలుగుదేశంతో పాటు కలిసిపోయాడు. ఆయన ఆ సమయంలో తెలుగుదేశంతో పాటు టీవీల్లో కూర్చొని వైసీపీని విమర్శించడం ప్రారంభించాడు. ఇప్పుడు తిరిగి తెలుగుదేశం నుంచి బయటకు వచ్చి తెలుగుదేశాన్ని విమర్శిస్తున్నాడు. సో వేల కోట్ల రూపాయల భూదోపిడీ జరిగిందని వైసీపీ అంటుంది. దీనికి ఏదో ఒక గందరగోళం చేయకుండా ఖచ్చితంగా ప్రభుత్వం దీని పట్ల పారదర్శకంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.